Hi friends, good morning. Welcome to Varshith 937 అండి. మాకైతే ఇంటి దగ్గర మార్కెట్ అవుతుందండి. వారంలో ఒక 2 డేస్ ఒకవైపు ఒక సైడు, ఇంకోటి ఇంకో రోజు. నాకు ఏది అనుకూలంగా ఉంటే అక్కడ మార్కెట్కి వెళ్తామండి. ఇదిగోండి నేను తెచ్చుకున్న కూరగాయలు. ఈ కూరగాయలన్నీ ఇలా పెట్టుకుంటానండి. ఆలుగడ్డలు, ఉల్లిపాయలు మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టను. మిగతావైతే నాకు అనుకూలంగా ఉండేటట్టు పచ్చిమిర్చి అయితే తీసి పెట్టుకున్నాను. క్యారెట్, బీట్రూట్ అలా అన్నీ పెట్టేసుకుంటే మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా ఈజీగా ఉంటుంది కాబట్టి అలా చేసుకున్నాను. మీలో ఎంతమందికి వంకాయ అంటే ఇష్టం కమెంట్ చేయండి. అంతే కాకుండా పిల్లలకు ఫ్రూట్స్ కూడా హెల్తీ కదా అని నేనైతే ఒక డ్రాగన్ ఫ్రూట్ తీసుకున్నాను. దాంతోపాటు దానిమ్మ పళ్ళు కూడా తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటామండి. ఒక ఎల్లిపాయ అలా ఉంచుకుంటాం, ఒకటి రెండు. ఎప్పుడైనా అయితే ఇంట్లోకైనా పోపులోకి అవసరమవుతాయని మాత్రమే ఉంచుకుంటాము. మిగతా అయితే మేము ఇవన్నీ కూరగాయలు అయితే తింటామండి. పిల్లలు మాత్రం తినరు. మా పెద్దవాళ్ళకు మాత్రమే క్యాలీఫ్లవర్లు, బీరకాయలు వాళ్ళు తినేటి. వాళ్ళకి ఆలు ఫ్రైలు, పప్పులే కావాలి. మీలో ఎంతమందికి వంకాయ కానీ క్యాలీఫ్లవర్ కానీ ఇష్టమో కమెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇలాగే పెట్టుకుంటారా? మా వీడియో నచ్చితే లైక్ చేయండి.